మేష రాశి వారికి ఏప్రిల్ పదిన మర్చిపోలేని అద్భుతం జరగబోతుంది. ఒక వ్యక్తి మీ జీవితాన్ని మార్చబోతున్నాడు. పనులన్నీ పక్కన పెట్టి వెంటనే చూడండి. మేష రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ కంచి కామాక్షి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా కేవలం డెబ్బై రెండు గంటల్లోనే పరిష్కారం చేయబడును. భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, పెళ్లి, ప్రేమ, ఉద్యోగం, వ్యాపారం, నరదిష్టి, కోర్టు వ్యవహారాలు, బ్లాక్ మ్యాజిక్, రియల్ ఎస్టేట్, మానసిక సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా ఒకసారి గురూజీ గురుస్వామి గారిని సంప్రదించండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. Phone number nine one double seven two zero one eight six zero.
మేష రాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. అయితే మేషరాశి వారిని మనం గమనించుకున్నట్లయితే ఈ రాశి వారు చాలా ఆలోచనాత్మకంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేస్తారు. వీరికి కొంచెం భయస్థులుగా ఉంటారు. నూతన ప్రదేశాలకు వెళ్ళాలన్నా, కొత్త వ్యక్తులను కలవాలన్నా మొదట్లో భయపడతారు. కానీ ఒక్కసారి ఆ ప్రదేశం, ఆ వ్యక్తులు కనుక వీరికి అలవాటైనట్లయితే వీరిదే పై చేయి కింద ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారు ఆలోచనలు కూడా చాలా తెలివిగానే ఉంటాయి. ఎప్పుడూ కూడా తన మనసులో భావాలంత త్వరగా ఇతరులకు వ్యక్తం చేయరు. కోపం అనేది అధికంగా ఉంటుంది. ఇతరులు ఎంతైతే ఇష్టపడతారో అంతకన్నా ఎక్కువగా ప్రేమిస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారు ఎప్పుడూ కూడా తాము చేసేటువంటి చిన్న చిన్న పొరపాట్లు ఏవైతే ఉన్నాయో వాటిని మరలా రిపీట్ కాకుండా చూసుకోవాలని అనుకుంటారు. ఎప్పుడూ కూడా తొందరపూరిత నిర్ణయాలు అయితే తీసుకోరు. తల్లిదండ్రులు అంటే అమితమైన ప్రేమాభిమానాలు ఉంటాయి. స్నేహానికి ఎంతైతే ప్రాధాన్యత ఇస్తారో కుటుంబానికి కూడా అధికంగానే ప్రాధాన్యత ఇస్తారు. అధికంగా సమయాన్ని స్నేహితులతో గడపాలని అనుకుంటారు. అయితే వీరికి ఉండేటువంటి కోపం ఎలాంటిదంటే ఒక్కసారి ఏదైనా మాట పట్టింపు వచ్చినట్లయితే ఎంత ప్రాణంగా ఉన్నటువంటి వ్యక్తులనైనా కూడా వదులుకోవడానికి సిద్ధపడతారు. ఇలా పంతానికి వెళ్ళిపోయి కొన్ని సందర్భాల్లో బంధాలు దూరం చేసుకున్న పరిస్థితులు కూడా వీరి జీవితంలో ఉన్నాయి. ఆర్థిక పరంగా మాత్రం మేషరాశి వారు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఈ సమయంలో ఆర్థిక విషయాల్లో మిశ్రమంగా ఉండబోతుంది. చాలా వరకు కూడా ఖర్చులు అనేవి పెరిగిపోతాయి. ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్నప్పటికీ కూడా ఏ ఒక ఖర్చులు అనేవి ఉంటాయి. ముఖ్యంగా స్నేహితులు మీతో బయటకు వెళ్ళి మీతో ఖర్చు పెట్టించాలని చూస్తూ ఉంటారు. అప్పటి వరకు వారు ఇస్తామని చెప్తారు, కానీ డబ్బులు అప్పుడు ఆ సమయానికి లేవు, మీరు ఇచ్చేయండి తర్వాత ఇస్తా, ఇలాంటి మాటలు చెప్తూ ఉంటారు. ఈ విధంగా స్నేహానికి మీరు ఇచ్చేటువంటి విలువ కారణంగా దాన్ని కొంతమంది డబ్బుగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడమే మంచిది.
అలానే ఈ రాశికి సంబంధించిన వారికి వ్యాపార విషయాల్లో చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా చక్కగా కలిసి రాబోతుంది. వ్యాపార విషయాల్లో విశేషమైన మార్పులు అయితే కనిపిస్తున్నాయి. నూతనంగా వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ, ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాలను మరింత ముందుకు తీసుకువెళ్ళడానికి కానీ మీరు చేసేటువంటి ప్రయత్నాలు, కష్టం ఏదైతే ఉందో దానికి తగిన ఫలితాన్ని అయితే పొందుతారు. అలానే వ్యాపార పరంగా పార్ట్నర్షిప్ల కంటే ఒంటరిగానే చేసుకోండి. పార్ట్నర్షిప్లు మీరు ఏదైతే ఆశిస్తారో అవతల వారి నుండి సహకారం కానీ వనరులు కానీ అవి సరైన రీతిలో సమకూరకపోవడం వల్ల మీరు నిరుత్సాహపడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి చిన్న చిన్నగా ప్రారంభించుకున్న సొంతంగానే ప్రారంభించుకుని సొంతంగానే చేయడానికి ప్రయత్నించండి. ఉద్యోగ పరంగా మీ మీద ఉన్నటువంటి సొంత కక్షలు ఏవైతే ఉన్నాయో వాటిని మనసులో పెట్టుకుని ఉద్యోగ విషయంలో మిమ్మల్ని వెనక్కి నెట్టడానికి కానీ లేదా మీకు వచ్చేటువంటి అవకాశాలను దెబ్బతీయడానికి అయితే ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులతో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. లేకపోతే వారితో మీకు ఇబ్బందులు అనేవి పెరిగిపోయే అవకాశం కనిపిస్తుంది. అయితే ఉద్యోగ ప్రదేశంలో కొంతమందిని మీ వారిగా నమ్మి మీ యొక్క సీక్రెట్స్ కానీ భవిష్యత్తుకు సంబంధించిన ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి వారి దగ్గర చర్చిస్తారు. వారు మాత్రం మీ యొక్క విశ్వాసాన్ని అంతా కూడా పట్టించుకోకుండా మీకు ఏవైతే సీక్రెట్లు ఉన్నాయో వాటిని బయట చెప్పడం, ఉద్యోగ ప్రదేశంలో మిమ్మల్ని చులకన చేసి మాట్లాడటం ఇటువంటివన్నీ కూడా జరుగుతాయని చెప్పుకోవచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ రీత్యా విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేసేవారికి పనులు అనేవి కొంచెం కష్టతరమైనప్పటికీ విజయాన్ని అయితే సాధిస్తారు. అలానే ఈ రాశివారి జీవితంలో విదేశీయానం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా స్త్రీలు విద్యా, వివాహం లేదా వ్యాపార రీత్యా విదేశాలకు వెళ్ళే అవకాశం అనేది ఎక్కువగానే ఉంది. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో కష్టపడే తత్వం అనేది ఉంటుంది. విద్యార్థులకు కొన్ని ఒడిదుడుకులు, సవాళ్ళు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ప్రతి దానికి కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు. అయితే చివరికి ఆ పనులు బాగానే జరుగుతాయి. కానీ ఆ పని జరిగేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో అదంతా కూడా టెన్షన్గా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అయితే దుఃఖం అనేది మిమ్మల్ని అస్సలు వదిలిపెట్టదు. చాలా వరకు కూడా బలహీన పడిపోతున్నట్లు, ఇంకేం చేయలేనట్లు బాధపడిపోతారు. కానీ మరలా మీ అంతటి మీరే ఉత్సాహాన్ని నింపుకుంటూ ముందుకు వెళ్తారు. ఈ సమయంలో ఆధ్యాత్మిక చింతనలో సమయాన్ని గడుపుకున్నట్లయితే ఖచ్చితంగా విద్యార్థులకు మానసిక ప్రశాంతత అయితే ఉంటుంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా ఆహారపు అలవాట్లను, నిద్ర సమయంలో మార్పు చేసినట్లయితే మీకున్నటువంటి సమస్యలు చాలా వరకు కూడా తగ్గుముఖం పడతాయని చెప్పుకోవచ్చు. అలానే ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధులకు ట్రీట్మెంట్లు తీసుకుంటూ ఉన్నారో వారు మానకుండా కంటిన్యూగా తీసుకున్నట్లయితే ఖచ్చితంగా దీర్ఘకాలిక వ్యాధులు అనేవి తగ్గుముఖం పడతాయి. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మీ జీవితంలో ఒక వ్యక్తి అయితే రాబోతున్నారు. ఈమె మీ ఇంట్లో అడుగుపెట్టే కోడలు లేదా కూతురు, లేకపోతే మీ యొక్క జీవిత భాగస్వామి రూపంలో లేదా నూతన స్నేహితురాల రూపంలో ఉండవచ్చు. ఈమె రాక వల్ల మాత్రం మీ జీవితం అనేది మారుతుందని చెప్పుకోవచ్చు. మీకు కుటుంబ పరంగా కానీ వృత్తి పరంగా కానీ ఉన్నటువంటి కష్టకాలం ఏదైతే ఉంటుందో ఆ సమయంలో ఖచ్చితంగా మీ చెయ్యి అయితే పట్టుకునే ఉంటారు. అంటే ఎప్పుడు మీరు వారి యొక్క సహాయాన్ని, అవసరాన్ని కోరుకుంటారో ఖచ్చితంగా ఆ సమయంలో వారు మీ దగ్గరే ఉంటారని చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామి విషయంలో మాత్రం మేష రాశి వారికి ఎక్కువ ప్రేమ అనేది ఉంటుంది. అధిక సమయాన్ని వారితో కలిసి విందు వినోదాలు, విలాసాలు, విహారయాత్రలు చేయాలని కోరుకుంటూ ఉంటారు. జీవిత భాగస్వామిపై ఎక్కువగా వీరి ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఉంటాయి. కానీ అవి మాత్రం వారు తీర్చలేకపోయినట్లయితే, లేకపోతే వీరితో సమయాన్ని గడపకపోతే వెంటనే బాధపడిపోవడం, నిరుత్సాహపడే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి జీవిత భాగస్వామి విషయంలో మాత్రం కొంచెం సమయాన్ని అయితే ఖచ్చితంగా మీరు ఇవ్వవలసి ఉంటుంది. అలానే ఈ రాశికి సంబంధించిన ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా ఉన్నతమైన పదవులు, స్థానాలు మీరు దక్కించుకుంటారు. అలానే గతంలో చేయని తప్పులకి ఎవరైతే నిందలు మోసి ఉంటారో వారు ఖచ్చితంగా ఈ సమయంలో ఆ నిందల నుండి బయటపడతారని చెప్పుకోవచ్చు. రాజకీయ పరంగా విశేషమైన మార్పులు అయితే ఉన్నాయి. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో అభివృద్ధి అనేది కనిపిస్తుంది. కళాకారులు ఈ సమయంలో చాలా వరకు కూడా ఆర్థిక పరంగా కొన్ని ఒడిదుడుకుల నుండి బయటపడతారు. అయితే డబ్బు వస్తుంది, కానీ దాన్ని మాత్రం సరైన రీతిలో ఇన్వెస్ట్ చేయలేకపోతూ ఉంటారు. డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. స్థిరాస్తులకు సంబంధించిన వివాదాల విషయంలో ఎక్కువగా ఆలోచించకండి. మంచి ఫలితాలే పొందుతారు, కానీ సమయం పడుతుంది. మీరు ఓపికతో ఎదురు చూసినట్లయితే ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు పొందుతారు. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో స్థిరాస్తులు, బంగారం, వెండి ఆభరణాలు ఎక్కువగా కొనుగోలు చేస్తారు. గృహానికి అవసరమైన కొన్ని ఖరీదైన గృహోపకరణాలు కూడా కొనుగోలు చేస్తారని చెప్పుకోవచ్చు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు బాగా కలిసొస్తాయి. చెరువుల విషయంలో అనుకున్న విధంగా అభివృద్ధిని అయితే చూస్తారు. అలానే సంతానం కొరకు చేసేటువంటి ప్రయత్నాలు కలిసొస్తాయి. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లు ఇన్వెస్ట్మెంట్లు అనేవి కొంచెం మిశ్రమంగా ఉండబోతున్నాయి. కాబట్టి వాటిలో మాత్రం కొంచెం ఆలోచించి ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నట్లయితే మీకు అన్ని విధాలా అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఇంట్లో శుభకార్యాలు తలపెట్టడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఖచ్చితంగా ముందుకు సాగుతాయి. మేష రాశి వారు మంగళవారం రోజు హనుమాన్ చాలీసాను వినడం కానీ, పారాయణం చేయడం కానీ, అలానే మంగళవారం హనుమంతుణ్ణి దర్శనం చేసుకుని ఇరవై ఒకటి తమలపాకులతో గుచ్చినటువంటి మాలను హనుమంతుల వారికి సమర్పించాలి. ఓకే అండి, మేష రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.